భక్తి ఎలాంటి భక్తి ఉంది? నారద భక్తి సూత్రాలు చదివితే అర్థమవుతుంది. అంటే నారదుడు ఈ భక్తి సూత్రాలు రాయడానికి కారణం ఉందండి. ఏమిటంటే నారదుడు ఒకసారి కృష్ణుడి దగ్గరికి వెళ్ళినప్పుడు, విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు, అదే కృష్ణుడు అదే విష్ణుమూర్తి అంటారు. భక్తి గొప్పదా అని అడిగాడు. నీకు అందరికంటే ఎవరు ఎక్కువ ఇష్టం? నారదుడు తన్నే అనుకున్నాడు. నారాయణ నారాయణ అంటాడు కదా. కాదు, నాకు నా వేణువు ఇష్టమే, గోపికలు ఇష్టమే, వీళ్ళిద్దరు నాకు సమానమే అన్నాడు. వాళ్ళు తప్పించి నాకెవ్వరు ఇష్టం కాదు. ఇప్పుడు చూడండి, భగవంతుడిని మనం నచ్చడం కాదు, భగవంతుడికి మనం నచ్చాలి. అంతా నీకు నచ్చుతున్నారు వాళ్ళు అంటే గోపికలు, వాళ్ళలో ఏం గొప్పతనం ఉంది అని నారదుడు అడిగితే కృష్ణుడు నేను చెప్పడం ఎందుకు, ఒక చిన్న పరీక్ష నీకు ఇస్తాను. నాకు ఈవేళ చాలా తలకాయ నొప్పిగా ఉంది. ఆ తలనొప్పి తగ్గాలి అంటే ఈ మానవులు తొక్కిన మట్టి నా తలకి రాసుకుంటే తగ్గుతుంది. ఎవరైనా కొంచెం మట్టి తొక్కితే ఆ మట్టి తెచ్చి నా తలకు రాసుకుంటాను, తీసుకొస్తావా అని అడుగు. ఓ సదంత పని తెచ్చేవచ్చు కదా, అయితే ఫస్ట్ నువ్వు ఇస్తావా? అమ్మ స్వామి, మీకు నా కాళ్ళ కింద మట్టి ఇవ్వడమా, ఎంత పాపం ఎంత పాపం అన్నాడు నారదుడు. అంటే స్వామికి తలనొప్పి వచ్చినా పర్వాలేదు, ఇది పాపం రా. అష్టభార్యల దగ్గరికి వెళ్ళాడు. అయ్యే బాబాయ్, మేము తొక్కేయడమే, ఆ మట్టి మా స్వామికి ఇవ్వడమే, ఎంత పాపం ఎంత పాపం. వాళ్ళు ఇవ్వలేదు. ఇంకా గోపికల దగ్గరికి వెళ్ళాడు. ఇలా స్వామికి చాలా తలకాయ నొప్పిగా ఉంది, ఈ మట్టి తొక్కితే అది ఆయన రాసుకుంటే తగ్గిపోతారు. వాళ్ళు అప్పుడు యమునా నది ఒడ్డున తెగ పరిగెట్టి నడిచి బస్తాలు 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 మట్టి పట్టుకెళ్ళి, ఈ మట్టిని స్వామికి ఇవ్వండి, మాకు పాపం వచ్చినా పర్వాలేదు, మేము నరకంలో పడినా పర్వాలేదు, మా స్వామి తలనొప్పి తగ్గితే చాలు, చెప్పండి ఎవరు గుర్తిస్తారు. అప్పుడు కృష్ణుడు అన్నాడు, చూసావా నా గోపికలు ఎంత ఇష్టమో, నా కోసం వాళ్ళు పాపమైనా భరించారు, మీరందరూ పాపం వస్తాదేమో అనుకుని మీకు పాపం అంటుకుంటాదేమో అని చెప్పి నా కర్మకు నన్ను వదిలేశారు. మరి మీకంటే నాకు వాళ్ళే ఇష్టం. భక్తి యోగం అండి అది. అందుకే నాకు గోపికలు అంటే అంత ఇష్టం. నా పిల్లలు చూస్తే ఏ పనిలో ఉన్నా పరిగెట్టుకుని నా దగ్గరికి వచ్చేస్తారు. వాళ్ళకి నేను తప్పించే ప్రపంచంలో ఏమీ లేదు.